మాజీ మంత్రి కొడాలి నాని ఇంటి వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. కొడాలి నాని ఇంటిపై టీడీపీ శ్రేణులు రాళ్లు, గుడ్లు విసిరి టపాసులు కాల్చి హంగామా చేశారు. కొడాలి నానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నాని ఇంటిపై దాడికి దిగిన టీడీపీ నాయకులను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో పోలీసులు టీడీపీ నాయకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కొడాలి నాని ఇంటిపై తెలుగు శ్రేణుల దాడిపై మరింత సమాచారం మా ప్రతినిధి సంతోష్ అందిస్తారు. Over to Santosh.
Rahim, ఏపీలో ఎన్డీఏ కూటమి బలపడిన తర్వాత ఏదైతే ఇక రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక కొంతమంది ఎలక్షన్స్ ముందు సవాలు విసిరారో ఆ నేపథ్యంలోనే ఇక ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి కార్యకర్తలు అయితే కనుక పెద్ద ఎత్తున వైసీపీ నాయకులపై అయితే కనుక విరుచుకుపడుతున్న పరిస్థితులు కూడా కనబడుతా ఉన్నాయి. దీనిపై అయితే కనుక ముఖ్యంగా వైసీపీలో కీలక రోలు పోషించినటువంటి కొడాలి నాని మాజీ మంత్రిపై అయితే కనుక పెద్ద ఎత్తున చూసుకున్నట్లయితే కనుక టీడీపీ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితులు కూడా కనపడతా ఉన్నాయి. ఏదైతే నేను ఓడిపోతే అదేవిధంగా వైసీపీ రాకపోతే నేను రాజకీయ సన్యాసం చేస్తానంటూ కూడా సవాలు విసిరిన నేపథ్యంలో టీడీపీ శ్రేణులు ఆయన ఇంటి మీదకి వెళ్ళి రాజకీయ సన్యాసం చేయాలి అంటూ కూడా ఏదైతే ఇక అనౌన్స్ ఉంటుందో ఆ అనౌన్స్ పెట్టుకొని ఆ ఇంటి ముందుకు వెళ్ళి ఆన్ చేయడం కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే అక్కడ ఉద్రిక్తత పరిస్థితులు తెస్తూ ఉంటాయన్న నేపథ్యంలోనే ఇటు పోలీసులు రంగంలో దిగి వారిని అయితే కనుక అక్కడి నుంచి పంపివేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇక రాష్ట్రంలో చూసుకున్నట్లయితే కనుక కీలకమైనటువంటి వైసీపీలో గతంలో కీ రోల్ పోషించినటువంటి నాయకులపై అయితే కనుక టీడీపీ శ్రేణులు గుమ్మంటున్న పరిస్థితులు కూడా కనబడతా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి వైసీపీ నాయకులు సైతం కూడా గవర్నర్ని కలిసి ఫిర్యాదులు అందించడం కూడా జరుగుతోంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క 5 సంవత్సరాలు చూసుకున్నట్లయితే కనుక వైసీపీ నాయక పరిస్థితి ఏంటన్న దానిపై అయితే కనుక తీవ్ర ఉత్కంఠగా అయితే కనుక ఇటు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవాలి రహీం.
Okay, right, thank you Santosh.
ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? అరే కొడాలి నాని, ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్యాసం.